హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ వీడియో వచ్చేసి ఒక హెల్తీ snackrecipe అండి. అవిసె గింజల లడ్డూని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో క్లియర్గా చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితేనో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అవిసె గింజల లడ్డు టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు అవిసె గింజల లడ్డూని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ని పెట్టుకొని అరకప్పు అవిసె గింజల్ని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు అవిసె గింజల్ని వేయించుకోవాలండి. అవిసె గింజలు వేగడానికి ఎక్కువ టైం ఏం పడదండి, త్వరగా వేగిపోతాయి. అవిసె గింజలు కాస్త చిట్పట్లాడే సౌండ్ వస్తుంది. అలా వచ్చిందంటే అవిసె గింజలు వేగిపోయినట్టు అర్థం అండి. వీటిని పక్కకు తీసేసుకోవాలి. అలాగే అవిసె గింజల్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఫైబర్ ఎక్కువ ఉంటుంది, అలాగే జుట్టు పెరుగుదలకు చాలా హెల్ప్ అవుతుంది, ఫ్యాట్ను కూడా కంట్రోల్ చేస్తుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి అవిసె గింజలు చాలా హెల్ప్ అవుతాయి. చూడండి, ఇలా పక్కకు తీసుకోవాలి వేగిన తర్వాత. ఇప్పుడు ఇదే ప్యాన్లో పావు కప్పు వరకు తెల్ల నువ్వుల్ని వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఈ తెల్ల నువ్వులు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టి నువ్వుల్ని వేయించారంటేను నువ్వులు త్వరగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత ఒక పావు కప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకొని, ఈ ఎండు కొబ్బరి ముక్కలు ఎర్రగా కలర్ చేంజ్ అయ్యే వరకు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా వేయించుకోవాలి. వీటిని కూడా సపరేట్గా పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు గోందుని వేసుకోవాలి. గోందు అంటే ఏం లేదండి, ఏడబుల్ గమ్ అంటారు కదా, అదే గోందు. అలాగే ఇది అన్ని సూపర్ మార్కెట్ల్లో కానీ పచారీ కొట్టుల్లో కానీ దొరుకుతుంది. చూడండి, ఈ గోందు సగ్గుబియ్యం వేగితే ఎలా పువ్వుల్లా విచ్చుకుంటాయో అలా విచ్చుకుంటాయండి. వీటిని కూడా పక్కా తీసుకోవాలి. ఈ గోందులో కూడా చాలా హెల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు ఇందులో పావు కప్పు జీడిపప్పు, పావు కప్పు బాదం పప్పును వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా పక్కా తీసుకోవాలి. బాదం పప్పు జీడిపప్పుకి బదులు మీరు పల్లీలను కూడా యూజ్ చేయొచ్చండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ముందుగా గోందుని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కా తీసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న అవిసె గింజలు అలాగే నువ్వులు వేసుకోవాలి. నువ్వులు అన్నీ వేయకుండా కొన్ని సపరేట్గా పక్కా తీసుకోవాలండి. ఇందులోనే ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని కూడా ఒక ప్లేట్లో తీసుకొని బాదం పప్పు జీడిపప్పును కూడా వేసుకొని కాస్త పలుకు ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నువ్వులను కూడా వేసుకోవాలండి. నువ్వు నేను నువ్వుల్ని వేయడం మర్చిపోయాను, దానికోసమే నువ్వుల్ని ఇప్పుడు యాడ్ చేస్తున్నాను.
ఇలా నువ్వుల్ని వేసుకొని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. నువ్వుల్లో ఐరన్ ఎక్కువ ఉంటుందండి, కాల్షియం కూడా ఎక్కువ ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. వీటిని బాగా మిక్స్ చేసుకొని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెని పెట్టుకొని ముప్పావు కప్పు వరకు బెల్లం తురుముని వేసుకొని పావు కప్పు వాటర్ని యాడ్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ బెల్లం తురుము కరిగే వరకు బాగా మరిగించుకోవాలి. చూడండి, ఇలా బాగా కరిగిన తర్వాత మనం మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న ప్యాన్ తీసుకొని ప్యాన్ని స్టవ్ మీద పెట్టి కరిగించుకున్న ఈ బెల్లం పాకాన్ని ఫిల్టర్ చేసి ప్యాన్లో వేసుకోవాలి. ఫిల్టర్ చేయడం వల్ల బెల్లం పాకంలో ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే వచ్చేస్తుందండి. మీరు ఫిల్టర్ చేయకుండా లడ్డూలు చుట్టేశారంటే ఇసుక ఏమైనా తగిలే ఛాన్సెస్ ఉంటుంది. చూడండి, మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఒక లేత తీగ పాకం వచ్చే వరకు పాకం పట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ లైట్ ఫోక్స్ వల్ల సరిగా కనిపించట్లేదు. మనం పాకాన్ని చేత్తో తీసుకొని అలా చేత్తో అన్నట్లయితేను ఒక లైన్ లాగా నిలబడుకోవాలండి. అలా వచ్చినట్లయితేను పాకం రెడీ అయిపోయినట్టు అర్థం. మీరు ముదురు పాకం పట్టేశారంటే లడ్లు చుట్టుకోవడానికి రాదండి, పొడి పొడిగా అయిపోతాయి. చూడండి, ఇక్కడ నాకు పాకం అనేది రెడీ అయిపోయింది. ఒక లేత తీగ పాకం అండి. జస్ట్ ఫింగర్స్ని అలా అన్నట్లయితేను లైన్ లాగా నిలబడుతుంది. అలా వచ్చినట్లయితే పర్ఫెక్ట్గా పాకం రెడీ అయిపోయినట్టు అర్థం అండి. చూడండి, ఇక్కడ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న అవిసె గింజల మిశ్రమాన్ని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, వీడియో క్లిప్లో చూపించే విధంగా ఈ బెల్లం పాకం అనేది ఈ అవిసె గింజల మిశ్రమానికి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ లడ్డు మిశ్రమాన్ని బాగా చల్లారనివ్వాలండి. ఈ లడ్డు మిశ్రమము గోరువెచ్చంగా అయ్యే వరకు అలాగే వదిలేసి తర్వాత లడ్డూల్లాగా చుట్టుకోవాలండి. మీకు లడ్డు ఏ సైజులో కావాలో దానికి తగ్గట్టు పిండిని తీసుకొని రౌండ్గా బాల్ లాగా చుట్టుకోవడమేనండి. వేడిగా ఉన్నప్పుడు చేయి పెట్టినట్లయితేను చేయి కాలే ఛాన్సెస్ ఉంటుంది. దానికోసమే గోరువెచ్చగా అయ్యాకే లడ్డూలు చుట్టుకోవాలి. మళ్ళీ చల్లగా అయిపోతే లడ్డూలు చుట్టుకోవడానికి రాదండి. ఇలా అంతా పిండిని లడ్డూల్లాగా చుట్టుకోవడమేనండి. చూసారు కదా, అవిసె గింజల లడ్డూని ఎలా చేసుకోవాలో. ఈ లడ్డు చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.